శ్రావణ మాసంలో స్వామివారికి ప్రదోష సమయంలో కేవలం ఒక గంగి గోవు పాలు గరిటెను చాలు అన్నట్టు విధముగా కేవలం ఒక చెంచెడు ఆవు పాలతోటి అభిషేకం చేసిన చాలా ప్రీతి చెందుతాడట ఆ యొక్క పరమేశ్వరుడు. అలాంటి పరమేశ్వరునికి శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలు కానివ్వండి, అదే విధంగా మాస శివరాత్రి రోజున కానివ్వండి, ఇలా ఆర్ద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజున స్వామివారికి ఒక చెంబెడు రుద్రముతోటి నమకము చెప్పి ఆ యొక్క అభిషేకించినటువంటి చేస్తే, అట్టి చేసిన తర్వాత జలాన్ని మన శిరస్సు పైన చల్లుకున్నట్టయితే మన శరీరంలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు ఇవన్నీ కూడా సమపాలల్లో జీవనానికి సాగే విధంగా మన బుద్ధి ఆలోచన అన్ని కూడా ప్రేరేపిస్తూ స్వామివారి అనుగ్రహము, కటాక్ష వీక్షణలు మనందరికీ కూడా లభిస్తాయని తెలియజేస్తూ, ఈ భోళాశంకరుడు ఏమి కోరితే అది ఇచ్చేటువంటి వాడు కేవలం ఒక పరమేశుడే. మనకు కోరినట్టు మనము తపస్సు చేస్తే